యూనిఫామ్ వేసుకున్నాడు. తన చదువుకి డబ్బులు అవసరం. తన చదువుకి బట్టలు కొనుక్కోవడానికి కానీ, పుస్తకాలు కొనుక్కోవడానికి కానీ, ఫీజులు కట్టుకోవడానికి కానీ, పెన్ను కొనాలన్నా, పేపర్ కొనాలన్నా, ప్యాడ్ కొనాలన్నా డబ్బులు అవసరం. పేదోళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలని తెలుసుకుని ఆలోచనకు వచ్చి బిస్కెట్లు, చాక్లెట్లు, కురుకురులు ఇలా రకరకాల అన్ని వీధి వీధికి తిరిగి సంచులు వేసుకుని అమ్ముకుంటున్నాడు. అమ్ముతూ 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 ఉన్నాడు. అలాంటి అమ్ముతూ అమ్ముతున్న వ్యక్తి బాగా ఎండ దెబ్బ తగిలి ఒక వీధిలో అలసిపోయి ఒక తలుపు తట్టాడు. ఒక తలుపు తట్టాడు. ఒక తల్లి తలుపు తీసింది. ఆ తలుపు తీసి, బాబు ఏంటి అని అంటే, అమ్మా దప్పికేస్తుంది, కొంచెం నీళ్ళిస్తావా? ఏమన్నాడు? దప్పికేస్తుంది, కొంచెం నీళ్ళిస్తావా అని అడిగాడు. అడిగితే సరే బాబు. ఆ బాబును చూసి నా తల్లి ఆలోచనకు వచ్చింది, ఈ అబ్బాయి బాగా అలసిపోయి ఉన్నాడు, చెమటలు పట్టున్నాడు, యూనిఫామ్ వేసుకున్నాడు, చదువుకుంటున్న అబ్బాయి అని అనుకుని ఇంట్లోకి వెళ్ళి, వినండి, ఇంట్లోకి వెళ్ళి గ్లాసులు పాలు తీసుకొచ్చింది. ఎదర తిరగమ్మా, ఎదరగండి. మనిషి మంచినీళ్ళు తెమ్మంటే ఎవరన్నా పా పాలు తీసుకొచ్చిస్తారా? కానీ ఆ తల్లి మంచినీళ్ళు తెమ్మంటే ఆ బిడ్డ యొక్క పరిస్థితిని చూసి, ఆ బిడ్డ యొక్క స్థితిని చూసి, ఈ బిడ్డ అలసిపోయి ఉన్నాడు, సోలిపోయి ఉన్నాడు, అయ్యో పాపమని గ్లాసులు పాలు తీసుకొచ్చిందంటండి. తీసుకొచ్చిస్తే ఆ బాబు మరి సంతోషంతో ఆనందంతో ఆ గ్లాసులు పాలు తాగి కొంచెం తెప్పరిల్లి కొంచెం బలం తెచ్చుకొని ఓపిక తెచ్చుకొని అనుకున్నాడట, మంచినీళ్ళైతే ఫ్రీగా ఇస్తారు, తల్లిని మంచినీళ్ళు అడిగితే కానీ విలువైన పాలు తీసుకొచ్చి ఇచ్చింది, పెద్ద గ్లాసుతో తీసుకొచ్చి ఇచ్చింది, అవి తాగిన తర్వాత నేను తెప్పరిల్లానని అనుకుంటున్నాడు. మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం చేసిన మంచి కార్యము ఏనాటికి వ్యర్థము కాదని మీరు తెలుసుకుంటారని, మనం చేసే ఉపకారము ఏనాటికి వ్యర్థము కాదని మీకు అర్థమవుతుందని. దేవుడు చెప్పాడు, ఆశాస్తంభన క్రియలు చేయొద్దన్నాడు, చేస్తే నష్టమే. మూఢనమ్మకాలు చేయొద్దన్నాడు, చేస్తే నష్టమే. తాయితులంతరాలు కట్టించుకోద్దన్నాడు, అలా చేస్తే నష్టమే. కానీ వైద్యం మాత్రం చేయించుకోవద్దని ఎక్కడ అల్లా. రోగికి వైద్యుడు కావాలి, పాపికి దేవుడు కావాలని చెప్పేశాడు. గిల్గాలలో గుగ్గులం లేదా, వైద్యుడు లేడా అని అక్కడ అడిగేశాడు. ఏమండి? అయితే నువ్వు చేసే మంచి కార్యం, నువ్వు చేసే మేలు పని, నువ్వు చేసే ఉపకారం అది ఎన్నటికీ వ్యర్థము కాదని మీరు అర్థం చేసుకుంటారని ఈ కథ మీకు చెప్తున్నారు. జరిగిన కథ. ఆ తల్లి పాలు తీసుకొచ్చి ఇచ్చింది కదా, బిడ్డ అంటున్నాడు తాగిన తర్వాత, అమ్మా నేను మంచినీళ్ళు అడిగితే నువ్వు గ్లాసులు పాలు ఇచ్చావు, విలువైనవి, దీనికి ఏమైనా డబ్బులు ఇమ్మంటారా అని అడిగిందట. డబ్బులు ఇమ్మంటారా అని అడిగిందట. వద్దు బాబు, వద్దు నాన్న, డబ్బులు వద్దు, నీవు బాగా అలసిపోయి ఉన్నావు, నేను చూసి నాకు అర్థమైంది, కాబట్టి నీకు గ్లాసులు పాలు ఇచ్చాను, కొంచెం బలం తెచ్చుకుంటావని, కొంచెం ఓపిక తెచ్చుకుంటావని అని ఆ తల్లి అన్నదట. ఊరికి నేను ఇచ్చాను. అప్పుడు ఆ పాలు తాగి తెప్పరిల్లి ఆ బిడ్డ వెళ్ళిపోయాడట. ఈ తల్లి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆ బిడ్డ చదువుతున్నాడు, కొన్ని సంవత్సరాలు అయింది, చక్కగా చదువుకున్నాడు, ప్రయోజకుడయ్యాడు, గొప్పోడైపోయాడు. ఈ తల్లి ముసలిదయింది. ఆ ముసలిదైన తల్లికి బీపీ డౌన్ అయ్యి, షుగర్ డౌన్ అయ్యి సోలిపోయి పడిపోయిందంటండి. పడిపోతే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఆ తల్లిని తీసుకెళ్ళి ఆ ఊరు హాస్పిటల్లో పెట్టారట. హాస్పిటల్లో పెడితే ఆ వైద్యులు చేస్తూ చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారు. కొంచెం కోలుకున్న తర్వాత ఆ డాక్టర్ గారు బిల్లు పట్టుకొచ్చి ఇచ్చాడట. ఆ తల్లి చూసి చాలా బిల్లు వేశాడు. అయితే బాబు, మరి ఎంత బిల్లు నేను కట్టుకోలేను, నేను బీద వెధవరాలను, నేను కట్టుకోలేను బాబు అన్నదట. అప్పుడు ఆ బాబు అన్నాడట, అతను అన్నాడట, అమ్మా నీవు ఇచ్చిన ఒక గ్లాసుడు పాలు నువ్వు సాబ్రతుకులో ఉన్న మెడికల్ బిల్లు కట్టడానికి ఉపయోగపడింది అన్నాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఏంటి బాబు అంటే, అమ్మా రోజు నేను ఆ వీధిలో వచ్చి తలుపు తట్టితే మంచినీళ్ళు ఇమ్మని అడిగాను, నువ్వు గ్లాసులు పాలిచ్చావు. ఆ మంచి పని నేను తెప్పరిల్లాను, నేను కోలుకున్నాను. చదువుకుంటూ చదువుకుంటుంటే నాకు మెడిసిన్ సీట్ వచ్చింది, నేను డాక్టర్ అయ్యాను, నేను ఈ హాస్పిటల్ పెట్టాను. ఈ బిల్ అంతా నీ గ్లాసులు పాలు నీ మెడిసిన్ బిల్ అంతా కట్టింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే మనం చేసే మంచి పని ఈనాటికి వ్యర్థము కాదు. మరి దేవుని పని చేస్తే ఇంకా వ్యర్థమవుతుందా? మరి దేవుని పని చేయడానికి మనకు మనసు ఉందా? మనం నేను వెల్లంకిలో మరి మీటింగ్ పెడితే నన్ను వాక్యం చెప్పడానికి పిలిచారు. వాళ్ళు చెప్తారు, చాలా కార్యాలు చేశాడు, చాలా అద్భుతాలు చేశాడు. వాళ్ళ ఇల్లు ఇల్లు శంకుస్థాపన నేనే చేశాను, ప్రార్థన పెట్టించుకోమని చెప్పాను. తర్వాత ఓపెనింగ్ అయిపోయింది. ఓపెనింగ్ అయిన తర్వాత వాళ్ళ బాబుకి యాక్సిడెంట్ అయింది. ఓపెనింగ్ మనం పిలవలేదు, తెలీదు. తర్వాత తర్వాత అప్పుడు అర్థం చేసుకున్నాడు, ఆ అన్న మీరు రావాలి, వాక్యం చెప్పాలి, మీరు బాధలు పెట్టాలన్న. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో కార్యాలు చేశాడు.